దేవునికి మహిమ క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో నడిపించబడి ఏసు క్రీస్తు ప్రభుని రుచి చూచి ఆయనలో ఆత్మీయంగా ఎదిగినటువంటి బిడ్డల యొక్క లక్షణాలలో రెండవ లక్షణం ఆయనను దప్ప మరి దేనిని వారు మహిమపరచరు ఆయన కంటే మరి ఏది కూడా వారికి ఎక్కువ కాదు ఘనం కాదు గొప్ప కాదు వాళ్ళని నోరు తెరిస్తే ఆయన గురించి మాట్లాడుతూ ఉంటారు ఆయన గురించి పాడుతూ ఉంటారు ఆయనకు స్తోత్రాలు చెబుతూ ఉంటారు ఏ కొంచెము మేలు జరిగినా కృతజ్ఞతలు చెప్పుకొని ఆనందపడుతుంటారు నా ప్రభు ఇచ్చాడు స్తోత్రం హల్లెలుయ్య అని కొంతమందికి ఇది అతిలాగా కనపడవచ్చు సోదోళ్ళకే ఎవరికి కొంతమంది సోదోళ్ళు ఉంటారు సోదోళ్ళు అతిలా కనపడచ్చు వాళ్ళకి కానీ ఆత్మ సంబంధులకి అది విధి అతి కాదు అది విధి ఆత్మ సంబంధులు ఆయనను సన్నతించకుండా ఉండలేరు ఎప్పుడు వారి స్థుతి ద్వారా ఆయన సన్నిధిని తమతో నిలుపుకుంటారు లేకుండా నేను నీ తోడు లేకుండా జీవించ అది అది నోరు తెరిస్తే ఆయన స్థుతి మాట్లాడితే ఆయన మాట పాడితే ఆయన పాట పరిశుద్ధాత్మ సంబంధుల యొక్క లక్షణాల రెండవ లక్షణం ఇది ఏ కొంచెము మేలు పొందినా సరే తెల్లవారు నిద్ర లేచారా స్థుతించకుండా ఊరుకోరు రాత్రిలోనే చాలా మంది పోయారు కాటికి నాయన నీ ప్రభుత్వం నాకు మరో రోజు చూసే అవకాశం ఇచ్చావు నీకు స్తోత్రం అనుకుంటూ లెగుస్తారు నీకు స్తోత్రం అనుకుంటా తెలుస్తారు ఆత్మ సంబంధుల లక్షణాలు అంతేకాదు ఇక ఏదైనా పొందనే బియ్యం దగ్గరకు పోయి బియ్యం తీసుకునేటప్పుడు స్తోత్రం మందికి ఇది లేదు నాకు ఇచ్చావు నీకు స్తోత్రం వస్త్రాల దగ్గరకు పోయి స్నానం చేసి బట్టలు కట్టుకునేటప్పుడు స్తోత్రం చాలా మంది దేహాలకు సిగ్గు కప్పుకోవడానికి సరైన వస్త్రాలు లేవు నాకు మంచి వస్త్రాలు ఇచ్చాడు నా దేవుడు నా దేవునికి స్తోత్రం స్థుతించకుండా ఉండలేరు ఆరోగ్యవంతమైన దేహాన్ని బట్టి స్తోత్రం రక్షణను బట్టి స్తోత్రం క్షేమాన్ని బట్టి స్తోత్రం పట్టడన్నాన్ని బట్టి స్తోత్రం ఏదన్నా పొందని కృతజ్ఞత చెప్పకుండా ఉండటం వారి వల్ల కాదు